హలో అండి. షెల్ఫ్‌లు నీట్‌గా కనిపించడానికి ఇంకా బట్టలు మడతలేసి పెట్టుకున్నప్పుడు కింద ఉన్న డస్ట్ అనేది బట్టలకు అంటకుండా ఉండడానికి పేపర్స్‌నైతే న్యూస్ పేపర్స్‌ని వేసి పెడుతూ ఉంటాం కదా! అయితే అవి తీసుకునేటప్పుడు మనం బట్టలను తీసుకునేటప్పుడు ఆ పేపర్స్ అటు ఇటు కదులుతూ ఉంటాయండి. ఇక పొరపాటుగా ఒక్కోసారి చిరిగిపోతూ ఉంటాయి కూడా పేపర్స్. అలాంటప్పుడు గలీజ్‌గా కనిపిస్తాయి, అసలు ఏమీ బాగోదు. మళ్ళీ అప్పుడప్పుడు పేపర్స్ తీసి షెల్ఫ్‌లన్నీ కూడా నీట్‌గా క్లీన్ చేసుకొని మళ్ళీ పేపర్స్ వేసుకోవాల్సొస్తుంది. ఇలాగా ఎన్నిసార్లు వేసినా కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే తరచూ ఈ యొక్క సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. షెల్ఫ్‌లో పేపర్స్ మార్చుకోవడం, మళ్ళీ బట్టలు మడతలు వేసి పెట్టడం. పేపర్లు వేయడం పెద్ద పని కాదు కానీ బట్టలు మడతలు వేసి పెట్టాలంటే నీరసం కూడా వచ్చేస్తదనమాట. అంత విసుగ్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఎప్పుడైనా సరే న్యూస్ పేపర్స్‌ని షెల్ఫ్‌లలో వేసుకునేటప్పుడు చక్కగా మన గమ్ముంటుంది కదండి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్‌కి ఉపయోగించే ఫెవికాల్ ఉంటుంది కదా, అదైతే చక్కగా ఇలాగా షెల్ఫ్ల మీద వేసేసేసి దాని మీద పేపర్ని చక్కగా అతకపెట్టామంటే ఇక బట్టలు తీసుకునేటప్పుడు కానీ ఎలాగైనా పిల్లలు ఒకవేళ లాగినా కానీ పొరపాటుగా ఏమన్నా చేసినా కానీ పేపర్స్ అనేవి అటు ఇటు కదలవు, చిరగవు కూడా, చిరగదండి పేపర్ అయితే అస్సలు చిరగదనమాట. నీట్గా ఉంటుంది మనకి చూడడానికి కూడా. ఫ్యాన్ వేసినప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు పేపర్స్ ఇట్లా ఇట్లా కదులుతూ ఆ సౌండ్ కూడా వినడానికి చిరాకుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలాగ గమ్ముతో అతకపెట్టామంటే పేపర్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి, చూడడానికి కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. ఇక ఎన్ని రోజులైనా సరే పేపర్స్ అనేవి అలానే ఉండిపోతాయి అన్నమాట. ఇక మనం కావాలని ఇల్లు ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు తీసుకోవడం తప్ప నుంచి ఇంకా పేపర్స్ అయితే అస్సలు కదలవన్నమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం ఈ గమ్ అనేది పోస్తాం కదా, దీనివల్ల బొద్దింకలు కూడా రావండి. నిజంగా నాకైతే చాలా అనిపించింది. ఇవి పెట్టిన దగ్గర నుంచి బొద్దింకలు కూడా అంతకుముందు చిన్న చిన్నవి 1, 2 కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఈ గమ్ అనేది పెట్టిన తర్వాత బొద్దింకలు కూడా రాకుండా ఉన్నాయన్నమాట. ఈ స్మెల్ వల్ల ఏమో తెలియదు కానీ రావటం లేదు. ఇంకా పేపర్స్ చూస్తున్నారు కదా, ఇంకా కిచెన్లోనైనా సరే సామాన్లు పెట్టుకోవడానికి మనం పేపర్స్ని ఇలా వేసుకున్నామంటే చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తాయి. ఇక కొంతమంది చాలామంది షెల్ఫ్లు నీట్గా కనిపించాలని, పని ఇంకా ఈజీగా అయిపోవాలని చెప్పేసి బయట నుంచి షెల్ఫ్ల్లో వేసే పేపర్స్ అనేవి ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారండి. అది నాకు తెలిసి మ్యాక్సిమం అవి మనీ వేస్ట్ తప్ప నుంచి ఏమీ ఉండదు. చక్కగా మనకున్న వాటితోనే నీట్గా ఇలాగ పెట్టుకున్నామంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, మనకి డబ్బులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఒక్కసారి ఇలాగైతే ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక ఒకవేళ మేము ఎంత డబ్బు పెట్టి మేము ఆ పేపర్స్ తెచ్చుకోలేము, షెల్ఫ్లలో పేపర్స్ కదలకుండా ఉండాలి, నీట్గా కనిపించాలనుకుంటే ఇలా ట్రై చేయండి.